చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 4 to 5 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పల్లీలు పూర్తిగా వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. తాలింపు గింజలు పూర్తిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో బెండకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కల్ని వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కలుపుకుంటూ 3 నిమిషాలు వేయించుకోవాలి. 3 నిమిషాలు వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని కలుపుకుంటూ జిగురు పూర్తిగా పోయే వరకు వేయించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత బెండకాయ ముక్కల్లో టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. సాల్ట్ ముందుగా వేయడం వల్ల బెండకాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోతాయి. ఇలా 2-3 నిమిషాలు వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారంను వేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.